సత్యదేవుని పూజలు చేయగ అందరు చేరండి, భక్తులు కూడి రారండి. సత్యదేవుని పూజలు చేయగ అందరు చేరండి, భక్తులు కూడి రారండి. మా దైవము నీవని సేవలు చేయగ వచ్చితిమి, భక్తి భావముతో నిండు మనసుతో నోములు నోచెము ఓ స్వామీ. భక్తి భావముతో నిండు మనసుతో నోములు నోచెము ఓ స్వామీ. సత్యదేవుని పూజలు చేయగ అందరు చేరండి, భక్తులు కూడి రారండి. ప్రతి ఇంటిలో పూజలు అందే ఓ స్వామి, వరములనిచ్చే వరప్రదాత ఈ స్వామి. ప్రతి ఇంటిలో పూజలు అందే ఓ స్వామి, వరములనిచ్చే వరప్రదాత ఈ స్వామి. మునిజన వందిత ఆపద్బాంధవ మాదరి నుండుము ఓ స్వామి. మునిజన వందిత ఆపద్బాంధవ మాదరి నుండుము ఓ స్వామి. సత్యదేవుని పూజలు చేయగ అందరు చేరండి, భక్తులు కూడి రారండి. బ్రహ్మవు నీవే, విష్ణువు నీవే, సదాశివుడవు నీవే సద్గురుదేవా. బ్రహ్మవు నీవే, విష్ణువు నీవే, సదాశివుడవు నీవే సద్గురుదేవా. నిరతము నిన్నే పూజించిన వారికి అభయము నివ్వుము ఓ దేవా. నిరతము నిన్నే పూజించిన వారికి అభయము నివ్వుము ఓ దేవా. సత్యదేవుని పూజలు చేయగ అందరు చేరండి, భక్తులు కూడి రారండి. నీ నోములు నోచిన గాని, నీ కథలను విన్నను గాని, నీ ప్రసాదమును పంచిన గాని, దయతో బ్రోచిన దేవుడు నీవు. నీ నోములు నోచిన గాని, నీ కథలను విన్నను గాని, నీ ప్రసాదమును పంచిన గాని, దయతో బ్రోచిన దేవుడు నీవు.
సత్యదేవుని పూజలు చేయగ అందరూ చేరండి, భక్తులు కూడి రారండి. సత్యదేవుని పూజలు చేయగ అందరూ చేరండి, భక్తులు కూడి రారండి. మా దైవము నీవని సేవలు చేయగ వచ్చితిమి. భక్తి భావముతో నిండు మనసుతో నోములు నోచెము ఓ స్వామి. భక్తి భావముతో నిండు మనసుతో నోములు నోచెము ఓ స్వామి. సత్యదేవుని పూజలు చేయగ అందరూ చేరండి, భక్తులు కూడి రారండి, భక్తులు కూడి రారండి, భక్తులు కూడి రారండి.